అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, స్మార్ట్ ఫోన్లు వాడేవారికి అలర్ట్, ప్రభుత్వం వార్నింగ్ ఇస్తుంది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే స్మార్ట్ ఫోన్లు, ముఖ్యంగా android డివైస్లు వాడేవారికి అలర్ట్. ఒక ముఖ్యమైన సెక్యూరిటీ థ్రెట్ గురించి ప్రభుత్వం మీకు ఒక ముఖ్యమైన వార్నింగ్ ఇచ్చింది. android యూజర్లు వాడే గూగుల్ క్రోమ్లో మల్టిపుల్ వల్నరబిలిటీస్ ఉన్నాయని, ఆయన వీటిని అప్డేట్ ద్వారా ఫిక్స్ చేసుకోకపోతే హ్యాకర్లు మీ డివైస్ మీ డివైస్ను కంట్రోల్లోకి తీసుకుంటారని Indian Cyber Security Agency CERT In C E R T I N advisory ఇచ్చింది. డెస్క్టాప్లు, ల్యాప్టాప్లు, మ్యాక్లలో Google chrome web browser వాడేవారిని ఈ సంస్థ అప్రమత్తం చేసింది. మరి సర్ట్ ఇన్ తాజాగా క్రోమ్లో C I V N twenty twenty five zero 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 seven, C I V N twenty twenty five zero zero eight వంటి సెక్యూరిటీ వల్నరబిలిటీస్ని గుర్తించింది. ఈ లోపాలు కస్టమర్ల డివైజులు, పర్సనల్ డేటాను రిస్క్లో పడేస్తాయని తెలిపింది. హ్యాకర్ల నుంచి అటాక్స్ ఎదుర్కోవడానికి వినియోగదారులను తమ క్రోమ్ బ్రౌజర్ను వెంటనే అప్డేట్ చేయాలని సర్ట్ ఇన్ సూచించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్.